హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెండు వేల ఇరవై ఐదులో మకర సంక్రాంతి ఎప్పుడు వచ్చింది? ఆ రోజు నువ్వులు ఎందుకు తింటారు? మరి కొద్ది రోజుల్లో పాత సంవత్సరానికి ముగింపు చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలకబోతున్నాము. కొత్త ఏడాదిలో వచ్చే తొలి పండుగ మకర సంక్రాంతి. రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి పండుగ ఈ తేదీ వచ్చింది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి ఎప్పుడు వచ్చింది? హిందూ మతంలో మకర సంక్రాంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గ్రంథాల ప్రకారం పన్నెండు రాసులు పర్యటనలో భాగంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను ప్రాంతాలను బట్టి రకరకాల పేర్లతో పిలుస్తారు. కొత్త సంవత్సరం ప్రారంభంలో వచ్చే పండుగ సంక్రాంతి. తెలుగు రాష్ట్ర ప్రజలు అత్యంత ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమతో నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు నువ్వులు తినడం శ్రేయస్కరం. స్నానం, దాన ధర్మాలు కూడా ఈ రోజు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ రోజున ప్రజలు కూడా పవిత్ర నదుల్లో స్నానాలు చేస్తారు. మకర సంక్రాంతి రోజు దానం చేయడం కూడా శుభప్రదం. మకర సంక్రాంతి రోజున దానం చేయడం వల్ల చాలా రెట్లు ఎక్కువ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. మకర సంక్రాంతి రోజున సూర్యుడు తన కుమారుడైన శని గ్రహాన్ని కలుస్తాడు. ఆ రోజున శుక్రగ్రహణం కూడా ఉదయిస్తుంది. ఈ రోజు నుండి శుభకార్యాలు ప్రారంభమవుతాయి. సూర్యుడు మకర రాశిలో ఉదయించగానే సూర్యదేవుడు దిగివచ్చి దేవతలకు పగలు, రాక్షసులకు రాత్రి మొదలవుతుంది. కర్మలు ముగియడంతో మాఘమాసం ప్రారంభమవుతుంది. ఒక్కరోజు అటు ఇటు తేడాతో మకర సంక్రాంతి పండుగ తేదీ వస్తుంది. కొన్నిసార్లు జనవరి పదిహేను వస్తే ఇంకోసారి జనవరి పద్నాలుగు జరుపుకుంటారు. రానున్న కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ ఎప్పుడు మంచిదో, ఎప్పుడు వచ్చిందో చూద్దాం. సంక్రాంతి ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఐదులో మకర సంక్రాంతి తేదీ జనవరి పద్నాలుగు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. మకర సంక్రాంతి పుణ్యకాలం తొమ్మిది మూడు ఏఎం నుండి ఐదు నలభై ఆరు పిఎం వరకు. వ్యవధి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలు. మకర సంక్రాంతి మహాపుణ్యకాలం తొమ్మిది మూడు ఉదయం నుంచి పది నలభై ఎనిమిది ఉదయం వరకు ఉంది. వ్యవధి ఒక గంట నలభై ఐదు నిమిషాలు. మకర సంక్రాంతి క్షణం తొమ్మిది మూడు ఉదయం. నువ్వులు తినడం శ్రేయస్కరం. సూర్యుడు మకర రాశిలో ఉండటం వల్ల పుణ్యకాలంలో స్నానం చేసి దానం చేసిన తర్వాత చురా పెరుగు, నువ్వులు తింటే శుభం కలుగుతుంది. శుభముహూర్తంలో స్నానం చేసి కంకణములు, నువ్వులు, మిఠాయిలు, కిచిడి పదార్థాలు, చలికాలంలో ఉపయోగించే దుప్పట్లు లేదా వస్త్రాలు దానం చేస్తారు. తర్వాత నువ్వుల హోమాన్ని ఆచరించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు ఉంటాయి. వాతావరణంలో మార్పులు సంక్రాంతి నుంచి చిన్నగా ప్రారంభమవుతాయి. వాటిని శరీరం తట్టుకునేందుకు వీలుగా నువ్వులు తినడం మంచిదని సూచిస్తారు. మకర సంక్రాంతి రోజున ఈ పనులు చేయండి. నీరు, ఎర్రటి పూలు, పూలు, బట్టలు, గోధుమలు, అక్షింతలు, తమలపాకులు మొదలైన వాటిని మకర సంక్రాంతి రోజున ఆజ్ఞ సమయంలో సూర్య భగవానుడికి సమర్పిస్తారు. పూజ తర్వాత ప్రజలు పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి దానం చేస్తారు. మకర సంక్రాంతి రోజున కిచిడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.